Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ 6 మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు 99 రూపీస్కి అందించడం జరుగుతుంది. డిసెంబర్ నుంచి మే మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ దీనిలో అయితే ఉంటాయి. దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ అయితే తీసుకోవచ్చు. హ్యాండ్ రైటింగ్ చేత రాసినటువంటి నోట్స్ మంత్ వైజ్ కావాలనుకుంటే 25 రూపీస్ చొప్పున చెల్లించి మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా TGPSCకి సంబంధించినటువంటి గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ అనేటువంటి లాంచ్ చేయడం జరిగింది. ఇప్పటికే మనం చాలా టెస్ట్ అయితే అప్లోడ్ చేసాం. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా మీకు టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే కండక్ట్ చేస్తున్నాం. ఇంకా గ్రూప్ 1 మెయిన్స్ ఇంగ్లీష్కి సంబంధించి జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్కి సంబంధించినటువంటి వీడియో కోర్సు కూడా తీసుకొచ్చాం. అండ్ అదేవిధంగా ఉద్యమ చరిత్ర 10 గ్రాండ్ టెస్ట్లకు సంబంధించి కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. దీన్ని 149 రూపీస్కి అందిస్తున్నాం. దీనిలో మీకు ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది. అండ్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా, టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా రీజనింగ్ సంబంధించి అన్ని పరీక్షలు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ సంబంధించిన టెస్ట్ సిరీస్ ఇప్పుడు 99 రూపీస్కి అందిస్తున్నాం. విత్ టెస్ట్ సిరీస్తో సహా దీన్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా తెలంగాణ కల్చర్ సంబంధించినటువంటి టాప్ 100 క్వశ్చన్స్కి సంబంధించిన గ్రాండ్ టెస్ట్ అనేది ఇప్పుడు 30 రూపీస్కి అయితే అందిస్తున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 1 మెయిన్స్కు 1:50 నిష్పత్తిలోనే అభ్యర్థుల ఎంపిక అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. స్పష్టం చేసిన TGPSC అంటూ మనకి ఈనాడులో ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే రాష్ట్రంలో గ్రూప్ 1 సర్వీసులకు నిర్వహించినటువంటి ప్రిలిమినరీ పరీక్షలో ప్రతిభ ఆధారంగా ప్రధాన పరీక్షకు సాధారణ పరిపాలన శాఖ జారీ చేసిన జీవో నెంబర్ 55 కావచ్చు, జీవో నెంబర్ 29లో నిబంధనల ప్రకారం అభ్యర్థులను ఎంపిక చేస్తామని చెప్పేసి TGPSC వెల్లడించినట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ మేరకు ప్రధాన పరీక్షలకు అభ్యర్థుల్ని జీవోలు ఉద్యోగ ప్రకటనలో పేర్కొన్న 1:50 నిష్పత్తిలోనే ఎంపిక చేస్తామని తెలిపింది. సో ప్రధాన పరీక్షకు అభ్యర్థుల ఎంపికపై న్యాయస్థానం మార్గదర్శకాలకు అనుగుణంగా వారి అభ్యర్థులను పరిశీలించిన కమిషన్ 1:100 నిష్పత్తి ఎంపిక సాధ్యం కాదని స్పష్టం చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ కంటిన్యూషన్ న్యూస్ కనుక చూసినట్లయితే ఈ మేరకు అభ్యర్థులు అభ్యర్థనలను తిరస్కరిస్తున్నట్లు వెల్లడిస్తూ ఇటీవల TGPSC memo జారీ చేసింది. సో గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్షలో ప్రతిభ ఆధారంగా మెయిన్స్కు 1:100 నిష్పత్తిలో ఎంపిక చేయాలని కొందరు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. అయితే ఈ పిటిషన్ విచారించినటువంటి న్యాయస్థానం వారి అభ్యర్థులను పరిశీలించి వీలైనంత త్వరగా చట్టానికి లోబడి కమిషన్ తగు నిర్ణయం తీసుకోవాలని, ఆ నిర్ణయాన్ని అభ్యర్థులకు తెలియజేయాలని చెప్పేసి స్పష్టం చేసింది. సో ఆదేశాల మేరకు అభ్యర్థుల అభ్యర్థులను పరిశీలించిన కమిషన్ వాటిని తిరస్కరిస్తున్నట్లు పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. దానికి గల ఎందుకు తిరస్కరించామనే అనే దానికి సంబంధించి కూడా ఇక్కడ ముఖ్యంగా ఈ జీవో నెంబర్ ఏదైతే మనకు 29 కావచ్చు, జీవో నెంబర్ 55 ప్రకారమే ఈ 1:50 అనేటువంటిది ఇవ్వబోతున్నట్టుగా వాళ్ళు దీన్ని ఇవ్వబోతున్నట్లయితే పేర్కొన్నారు. అంటే 1:50 ప్రకారమే ఎంపిక చేస్తామని చెప్పేసి దీనిలో అయితే ఓవరాల్గా ఉన్నట్లుగా మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ రెడీ అంటూ ఈరోజు మనకు దిశ న్యూస్ పేపర్లో ఒక ప్రధాన వార్తగా ఏదైతే రావడం జరిగింది. 2-3 రోజుల్లో రిలీజ్ చేయనున్నటువంటి CM Revanth group 1, group 2, group 3, group 4 కేటగిరీలో పోస్టులకు వచ్చే ఏడాది ఆగస్టు వరకు భర్తీ చేసేటువంటి వివరాలతో అండ్ నోటిఫికేషన్ వచ్చినటువంటి 4 నెలల్లోపే ప్రక్రియ పూర్తి. ఇప్పటికే శాఖల వారీగా జాబితాలు సిద్ధం, అధికారుల స్థాయిలో కసరత్తు పూర్తి అంటే ఇక్కడ చూడవచ్చు. సో జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే దాదాపుగా 18,000 ఉద్యోగాల భర్తీకి ప్లాన్ అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ సిద్ధమైంది, 2-3 రోజుల్లోనే విడుదల చేసేందుకు ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. వచ్చే ఏడాది ఆగస్టు వరకు భర్తీ చేయనున్న పోస్టుల వివరాలతో దీన్ని రూపొందించారు. సో దీన్ని సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించాలని ఆఫీసర్లు భావిస్తున్నారు. సో వాస్తవానికి ఇప్పటికే దీనిని రిలీజ్ చేయాల్సి ఉండగా లోక్సభ ఎన్నికల కారణంగా క్యాలెండర్ రూపొందించే ప్రక్రియకు ఆటంకాలు ఎదురయ్యాయి. సో ఎన్నికలు ముగిసిన అనంతరం కసరత్తు మొదలుపెట్టిన అధికారులు శాఖల వారీగా ఉద్యోగ ఖాళీల వివరాలు సేకరించి లిస్టును సిద్ధం చేశారంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే 18,000 పోస్టులకు సంబంధించినటువంటి వివరాలతో అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుతం ఆయా శాఖల్లో ఉన్నటువంటి ఖాళీల గురించి ప్రభుత్వం వచ్చే ఏడాది సెప్టెంబర్ 30 లోపు ఖాళీ కానున్నటువంటి పోస్టులను సైతం పరిగణలోకి తీసుకుంటుంది. సో అందుకు అనుగుణంగా జాబ్ క్యాలెండర్ తయారు చేసినట్లు సమాచారం. సో అందులో గ్రూప్ 1కి సంబంధించి కావచ్చు, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4లతో పాటు జిల్లా స్థాయి పోస్టుల వివరాలు, అదేవిధంగా teacher, junior and degree polytechnic lecturers పోస్టుల వివరాలు విడివిడిగా పేర్కొన్నట్లు టాక్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఏదైతే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించే తొలి జాబ్ క్యాలెండర్తో సుమారు 18,000 ఉద్యోగాలు భర్తీ చేసేందుకు ప్లాన్ చేసినట్లు తెలుస్తుంది. సో ఆగస్టు నుంచి నోటిఫికేషన్లు ఇచ్చేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో మనకు ఆగస్టులో నోటిఫికేషన్లు ఇవ్వాలని చెప్పేసి అధికారులు చూస్తున్నట్లుగా ఇక్కడ చూడవచ్చు. సో రాజకీయ విమర్శలు అంటే ఇక్కడ చూడవచ్చు. కొన్ని రోజులుగా ఉద్యోగాల భర్తీపై రాష్ట్రంలో రాజకీయ దుమారం రేగుతున్నటువంటి విషయం తెలిసిందే. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని జాబ్ క్యాలెండర్ ఇవ్వబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో నోటిఫికేషన్ ఇచ్చినటువంటి 4 నెలల్లోపే భర్తీ అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉంటాయి, ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు, ఎప్పుడు ప్రిలిమినరీ పరీక్ష ఉంటుంది, ఎప్పుడు మెయిన్స్ నిర్వహిస్తారు, అపాయింట్మెంట్ ఎప్పుడు ఉంటుంది అనే అంశాలపైన క్లారిటీ ఇవ్వన్నారు. సో నోటిఫికేషన్ ఇచ్చినటువంటి 4 నుంచి 5 నెలల్లోపే భర్తీ ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఒకవేళ కోర్టు కేసులు పడితే ఆ ప్రభావం పూర్తి ప్రక్రియపై పడి నియామకాలకు ఆలస్యమయ్యేటువంటి ప్రమాదం ఉంటుందని అధికారులు భావిస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో వర్సిటీలకు మినహాయింపు, ఏదైతే వర్సిటీలకు సంబంధించినటువంటి ఖాళీలు దీని నుంచి మినహాయిస్తారంటే, ఎందుకంటే దానికి సంబంధించి కామన్ రిక్రూట్మెంట్ బోర్డు అనేది ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక బిల్లు ఉంది కనుక సో ఆ ఖాళీలు దీనిలో యాడ్ చేయరని చెప్పేసి చెప్తున్నారు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ విషయం అయితే 3 సంస్థలకు ఆర్టీసీ నియామకాల బాధ్యత అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి ప్రతిపాదన. సో మనకు ఆర్టీసీలో 3035 ఉద్యోగాల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు ఇవ్వడంతో ఆ కొలువుల భర్తీ ప్రక్రియపై సంస్థ దృష్టి సారించినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఆ ఉద్యోగాలను గతంలో మనకు ఆర్టీసీ ద్వారానైతే ఫిలప్ చేసేవారు. కాకపోతే ఈసారి 3 సంస్థలకు ఈ 11 రకాల పోస్టులను అప్పగించాలని చెప్పేసి చూస్తున్నట్లే ఇచ్చారు. సో దానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు సీఎం దృష్టికి కూడా తీసుకెళ్ళినట్టు ఇక్కడ ఇచ్చారు. సో దానిలో ముఖ్యంగా మనకు పోలీస్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారట కొన్ని, అదేవిధంగా TSPSC అండ్ మెడికల్ బోర్డు ద్వారా కూడా కొన్ని ఉద్యోగాలు భర్తీ చేయనున్నట్లు వెల్లడించడం జరిగింది. సో ఇది కన్ఫర్మ్ అయితే మనకు దీనికి సంబంధించినటువంటి పూర్తి నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు దానికి సంబంధించిన అర్హతలు ఏంటనేది మనకు తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే నేటి నుంచి పీఈటీ వెరిఫికేషన్ అంటే ఇక్కడ చూడవచ్చు. 1:4 నిష్పత్తి ప్రకారం రెండో జాబితా విడుదల అంటే ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. సో పీఈటీ పోస్టుల భర్తీకి రెండో విడత సర్టిఫికేట్ వెరిఫికేషన్ నేటి నుంచి 11 వరకు నిర్వహించినట్టు TGPSC అధికారులు తెలిపారు. ఈ మేరకు బుధవారం ఒక వెబ్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మనం ఆల్రెడీ దాన్ని మన టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాం. 1073 మంది అభ్యర్థులను సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే ఎంపిక చేశామని చెప్పేసి ఆ వెబ్ నోట్లో అయితే ఉంది. సో దీనికి సంబంధించి ఇక్కడ మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఈ నెల 11 వరకు అయితే ఉండబోతుంది. ఎవరైతే సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఒకసారి మీరు వెబ్సైట్కి వెళ్ళి మీ హాల్ టికెట్ నెంబర్ ఏ డేట్లో ఉందనేది ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే AEEల తుది జాబితా ప్రకటించాలంటే ఇక్కడ చూడవచ్చు. So KTR demand, TGPSC chairman Mahender రెడ్డికి ఫోన్ అంటూ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. సో AEE civil పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల యొక్క జాబితాను ప్రకటించడంలో కాంగ్రెస్ సర్కార్ నిర్లక్ష్యం వహిస్తుందని బారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించారు. సో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దాదాపుగా 22 నెలల క్రితం 1180 AEE పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైందని, పరీక్ష నిర్వహణ సర్టిఫికేట్ వెరిఫికేషన్ గత ఏడాది సెప్టెంబర్ నాటికే పూర్తయిందని, ఆ తర్వాత ఎన్నికల కోడ్ కారణంగా అభ్యర్థులు తుది జాబితా విడుదల నిలిచిపోయిందని వివరించారు. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఆ పోస్టులకు తుది జాబితాలను విడుదల చేయలేదని చెప్పేసి ఇక్కడ విమర్శించినట్టు చూడవచ్చు. దీంతో అభ్యర్థులు తీవ్ర గందరగోళానికి గురి అవుతున్నారని చెప్పేసి ప్రభుత్వం వెంటనే ఆ జాబితాను ప్రకటించాలని చెప్పేసి ఇక్కడ కేటీఆర్ డిమాండ్ చేసినట్లుగా AEE ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే ఉద్యోగుల బదిలీలకు పచ్చ జెండా అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. కనీసం 2 ఏళ్లు నిండితేనే దరఖాస్తుకు అర్హత, ఒకే చోట 4 ఏళ్ల సర్వీస్ పూర్తయిన వారికి స్థానచలనం తప్పనిసరి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఒక క్యాలెండర్లో 40% మించి సిబ్బందిని బదిలీ చేయరాదట. సో పారదర్శకంగా ఆన్లైన్లోనే కౌన్సిలింగ్, 8వ తేదీ కల్లా ఖాళీలు బదిలీలు అయ్యేటువంటి వారి జాబితా వెల్లడి, 9 నుంచి 12 వరకు ఆప్షన్ల స్వీకరణ, 19 నుంచి 20 తేదీలో ఉత్తర్వులు జారీ అంటే ఇక్కడ మనకు ఉద్యోగుల బదిలీలకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ మనకు ఆర్థమెటిక్ రీజనింగ్ సంబంధించిన దానిపైన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి. అదేవిధంగా జనరల్ స్టడీస్ భౌతిక శాస్త్రానికి సంబంధించి ఉష్ణం అనేటువంటి టాపిక్ మీద కూడా కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా వెలుగు సక్సెస్ సంబంధించి మనకు జయభారతి రెడ్డి కమిటీకి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ అటవీ విస్తీర్ణం జాగ్రఫీకి సంబంధించి కూడా చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్స్ వచ్చాయి. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫస్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే షారుఖ్కి స్విట్జర్లాండ్ పురస్కారం అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ చూడవచ్చు. సో బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ ప్రతిష్టాత్మక 77వ లోకర్నో ఫిలిం ఫెస్టివల్లో జీవితకాల సాఫల్య పురస్కారాన్ని అందుకున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఆయనను ఈ పార్డో అలా కెరియరో అలాస్కోనా లోకర్నో టూరిజం అనేటువంటి అవార్డుతో ఆగస్టు 10న సత్కరించనున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ చిత్రోత్సవాలు మనకు స్విట్జర్లాండ్లో ఉన్నటువంటి ఈ లోకర్నోలో జరుగుతాయంట. సో ఈ సందర్భంగా షారుఖ్ నటించినటువంటి దేవదాస్ని ఆగస్టు 7న చిత్రోత్సవాల్లో ప్రదర్శించనున్నారు. సో షారుఖ్ సినీ రంగానికి చేసినటువంటి విశేష కృషికి గాను సో ఈ అవార్డుకు ఎంపిక చేసినట్లు నిర్వాహకులకు ప్రకటించడం జరిగింది. వచ్చినటువంటి అవార్డు పేరేంటో గుర్తుంచుకోండి, ఏ దేశం ఇచ్చిందని చాలా చాలా ఇంపార్టెంట్. ఆ రకంగా మనకు అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. స్విట్జర్లాండ్ అనే దేశం ఇతనికి అవార్డు ఇవ్వడం జరిగింది. దేశం పేరు గుర్తుంచుకుంటున్న ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే న్యూయార్క్ ఇండియా డే కవాతులో అయోధ్య రామ మందిర నమూనా అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు అమెరికాలో ఉన్నటువంటి న్యూయార్క్ నగరంలో ఆగస్టు 18న నిర్వహించనున్నటువంటి చారిత్రాత్మక ఇండియా డే కవాతులో అయోధ్య రామ మందిర నమూనాను ప్రదర్శించనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో న్యూయార్క్ నగరంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి వేలాది ఇండియన్ అమెరికన్లను ఈ నమూనా ఆకట్టుకొని ఉంది. సో ఈ ఆలయ నమూనా 18 అడుగుల పొడవు, 9 అడుగుల వెడల్పు, 8 అడుగుల ఎత్తు ఉంటుందని విశ్వ హిందూ పరిషత్ అమెరికా ప్రధాన కార్యదర్శి అమితాబ్ మిత్తల్ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. అమెరికాలో అయోధ్య రామ మందిర నమూనాను ప్రదర్శించడం ఇదే తొలిసారని ఆయన చెప్పడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. సో భారత స్వతంత్ర దినోత్సవం తర్వాత ఏటా న్యూయార్క్లో జరుపుకునేటువంటి ఈ ఇండియా డే కవాత్ స్వదేశానికి వెలుపల జరిగేటువంటి వేడుకల్లో అత్యంత ఘనంగా నిర్వహిస్తారని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఈసారి మనకు ఈ రామ మందిర నమూనా అనేది ప్రదర్శించబోతున్నారు. అది ఇక్కడ దీని యొక్క ఇంపార్టెన్స్గా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఆల్రౌండర్ నెంబర్ 1 హార్దిక్ అంటే ఇక్కడ చూడవచ్చు. So team India star allrounder Hardik Pandya అరుదైనటువంటి ఘనతను సాధించారు. ఐసీసీ T20 allrounder జాబితాలో కనుక చూసినట్లయితే ఆ ర్యాంకింగ్లో అగ్రస్థానం సాధించినటువంటి తొలి భారత ఆటగాడిగా రికార్డు సృష్టించడం జరిగింది. ఇది గుర్తుంచుకుని మొట్టమొదటి భారత ఆటగాడు కనుక ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇటీవల T20 ప్రపంచకప్లో బ్యాట్తో పాటు బంతితో అదరగొట్టినటువంటి హార్దిక్ ఐసీసీ ర్యాంకింగ్లో 2 స్థానాలు మెరుగై అగ్రస్థానాన్ని దక్కించుకోవడం జరిగింది. ఇది ఇంపార్టెంట్, పేరు గుర్తుంచుకోండి. సో ఫస్ట్ ర్యాంక్ కనుక మొట్టమొదటి వ్యక్తి కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే విద్యుత్ గాలితో ఆహారం సృష్టి అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. కొత్త ప్రోటీన్ను తయారు చేసినటువంటి ఫిన్లాండ్ కంపెనీ, ఇందులో మనుషులకు అవసరమైనటువంటి అన్ని పోషకాలు అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో ప్రపంచంలో పెరిగిపోతున్నటువంటి ఆహార కొరతకు సరికొత్త పరిష్కారాన్ని కనుగొనడానికి మనకు సోలార్ ఫుడ్స్ అనేటువంటి ఓ ఫిన్లాండ్కి చెందినటువంటి స్టార్టప్ సంస్థ దీన్ని తయారు చేసిందంట. ఈ కంపెనీ శాలిన్ అనేటువంటి ఒక ప్రోటీన్ పౌడర్ను తయారు చేసిందట. దీని పేరు వచ్చేసి కనుక చూసినట్లయితే శాలిన్ అనేటువంటి పేరు పెట్టారు. ఈ పౌడర్ను మనుషులు ఆహారంగా తీసుకోవచ్చని ఈ కంపెనీ చెప్తుంది. సో ఈ ప్రోటీన్ పౌడర్ను గాలి, విద్యుత్ ఉపయోగించి తయారు చేయడం విశేషం అని చెప్పి ఇక్కడ చూడవచ్చు. సో గాలిని అదేవిధంగా విద్యుత్ను ఉపయోగించి ఈ ప్రోటీన్ పౌడర్ను తయారు చేస్తారు. అది గుర్తుంచుకోండి. అండ్ ఏ సంస్థ తయారు చేసింది, ఏ దేశానికి సంబంధించినటువంటి సంస్థ అనేది గుర్తుంచుకోండి. అట్లా మనకు క్వశ్చన్ అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఫిన్లాండ్కి సంబంధించినటువంటి ఒక స్టార్టప్ సంస్థ ఏది, సోలార్ ఫుడ్స్ అనేటువంటి సంస్థ దీన్ని తయారు చేయడం జరిగింది. సోలార్ ఫుడ్ అనే సంస్థ ఏ దేశానికి సంబంధించి అంటే ఫిన్లాండ్కి సంబంధించినటువంటి సంస్థ. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జార్ఖండ్ సీఎంగా మళ్ళీ హేమంత్ సోరెన్ అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రస్తుత ముఖ్యమంత్రి చంపాయి సోరెన్ రాజీనామా అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో మన ఇక్కడ చూసినట్లయితే జేఎంఎం నేత హేమంత్ సోరెన్ జార్ఖండ్ ముఖ్యమంత్రిగా మూడోసారి పగ్గాలు చేపట్టేందుకు రంగం సిద్ధమైంది. ప్రస్తుత ముఖ్యమంత్రి చంపాయి సోరెన్ బుధవారం తన పదవికి రాజీనామా చేశారు. సో గవర్నర్ రాధాకృష్ణన్ను కలిసి తన రాజీనామా లేఖను అందించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ గవర్నర్ రాధాకృష్ణని మన తెలంగాణ కూడా అదనపు బాధ్యత చేపడుతున్నారు, అది కూడా గుర్తుంచుకోండి ఇక్కడ. సో ఇక్కడ మనకి ప్రజెంట్ ఎవరైతే అక్కడ సీఎంగా చేస్తున్నటువంటి చంపాయి సోరెన్ ఉంటే అతను రాజీనామా చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ మనకు మూడోసారి హేమంత్ సోరెన్ అక్కడ జార్ఖండ్ ముఖ్యమంత్రిగా అయితే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, ఎన్నోసారి అని చెప్పేసి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది దీనికి సంబంధించి ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. ఈరోజు చాలా తక్కువ కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కి చాలా యూస్ఫుల్ కంటెంట్ ఉన్నటువంటి కోర్స్ అయితే అందిస్తున్నాం. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.